ప్రస్తుతం సోషల్ మీడియా కాలం నడుస్తుంది. ఈ క్రమంలోనే చాలా మంది వివిధ రకాల వీడియోలు, రీల్స్ చేస్తూ ఫేమస్ అవుతున్నారు. అంతేకాక మరికొందరు ఫేమస్ అయ్యేందుకు తెగ కష్టపడుతూ ఉంటారు. ఇదిలా ఉంటే రీల్స్, వీడియోస్ వంటివి చేసేవారే కాక ఇక్కడ ట్రోల్స్ అనే మరొక వర్గం ఉంది. అంతేకాక నేటి కాలంలో ట్రోలింగ్స్ అనేవి సాధారణంగా మారిపోయాయి. అయితే కొందరు శృతి మించి ట్రోలింగ్ చేస్తుంటారు. వీళ్ళ దెబ్బకు సున్నితమైన మనస్సు కలిగిన వారు మానసికంగా కృంగిపోతుంటారు. కొందరైతే దారుణమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. తాజాగా ట్రోల్స్ కారణంగా ఓ యువతి నిండు నూరేళ్ల జీవితం అర్ధాంతంగా ముగిసిపోయింది. ఈ విషాద ఘటన కేరళలో చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే ప్రస్తుత కాలంలో ట్రోలింగ్ అనేది సాధారణమైనప్పటికీ సున్నిత మనస్కులు ఆ ధాటికి నిలబడలేకపోతున్నారు. వీటి కారణంగా ఎంతో మంది యువత బలయ్యారు. తాజాగా ఆదిత్య అనే యువతి ట్రోల్స్ దాటికి బలయ్యారు. తన వ్యక్తిగత జీవితంపై కామెంట్స్ చేస్తుండడాన్ని ఆమె భరించలేకపోయారు. దీంతో నిండా 20 ఏళ్ళు కూడా నిండని ఆదిత్య ఆత్మహత్యకు పాల్పడ్డారు. కేరళ రాష్ట్రం తిరువనంతపురం పట్టణంలోని కున్నపూజ ప్రాంతానికి చెందిన ఆదిత్య ఎస్ నాయర్ అనే 18 ఏళ్ల యువతి సోషల్ మీడియా ద్వారా ఫేమస్ అయ్యారు. ఇన్స్టాగ్రామ్ లో వీడియోలు చేస్తూ మంచి పాపులారిటీ సంపాదించుకున్నారు. తనదైన వీడియోలతో ఫాలోవర్స్ ను బాగా పెంచుకున్నారు. ఈ క్రమంలోనే ఇన్స్టాగ్రామ్ లో బినోయ్ అనే యువకుడు పరిచయమయ్యాడు. ఆ పరిచయం కాస్త వారి మధ్య ప్రేమకు దారితీసింది. మొత్తంగా ఆదిత్య నాయర్ బినో ప్రేమలో పడింది. అప్పటి వరకు ఎవరికి వారే వీడియోలు చేసిన వీళ్ళిద్దరూ కలిసి వీడియోలు, రీల్స్ చేసేవారు. అలా ఈ ఇద్దరు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వీడియోలతో ఫాలోవర్స్ ను పెంచుకుంటూ వచ్చారు. అయితే ఏం జరిగిందో తెలియదు కానీ 2 నెలల క్రితం తాము విడిపోతున్నట్లు ఈ జంట ప్రకటించారు. ఇక అప్పటి నుంచి బినోయ్కి మద్దతిస్తూ ఆదిత్యను ట్రోల్ చేస్తూ కామెంట్లు పెడుతూ వచ్చారు. ఇంకా చెప్పాలంటే అవి ఒక స్టేజ్ దాటి మీమ్స్ వేసే వరకు వెళ్ళాయి. చాలా కాలం పాటు వారి ట్రోల్స్ ను భరించిన ఆదిత్య లోలోపల మానసికంగా కృంగిపోయింది. చివరకు ఇక తనపై ట్రోల్స్ ను భరించలేక జూన్ 10న ఉరేసుకుని తన ఇంట్లో ఆత్మహత్య చేసుకున్నారు. ఆదిత్యాన్ని గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రిలో చేర్చారు. ఈ క్రమంలో అప్పటి నుండి చికిత్స పొందుతూ ఆదివారం ఆదిత్య కన్నుమూశారు. దీంతో అప్పటిదాకా ట్రోల్స్ చేసిన మేమర్లే తిరిగి సంతాపం తెలుపుతూ పోస్టులు వేస్తూ వస్తున్నారు. దీంతో ఇలాంటి ట్రోలర్స్ పై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.